హెబ్రీ పత్రిక పదవ అధ్యాయం ముప్పై ఆరవ వచనం. మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉన్నది. ఓరిమి అంటే ఓర్పు. దేవుడు మీకు వాగ్దానం చేసినవి స్వతంత్రించుకోవాలంటే మీకు ఓర్పు కావాలి. ఓపికతో దేవునిది వెళ్ళి చూడాలి, దేవునికెళ్ళి చూడాలి. తప్పకుండా దేవుడు కృప చూపి సహాయం చేస్తాడు. నీ అప్పుల విషయంలో దేవుడు సహాయం చేయలేడా? ఓపికతో ఆయన సన్నిధిని కాచుకున్నప్పుడు, ఉండి ఉండి ఒక్కసారిగా ఆయన ద్వారాలు తెరిచినప్పుడు నువ్వు వెతుక్కున్నా కనపడవు నీ అప్పులు. అలా చేశాడు చాలామంది జీవితాల్లో. దేవుడు అద్భుతాలు చేసినప్పుడు సాక్ష్యాలు చెప్పాలిగా. దేవుడు ఒక బలమైన కార్యం చేస్తాడు. ఎలా చేస్తాడు? ఏ విధంగా చేస్తాడంటే, నీకు దారి లేకపోతే దేవుడికి లేదా? నీకు అసాధ్యం కాకపోతే దేవుడికి సాధ్యం కాదా? దేవుడికి సమస్తము సాధ్యమే. ఒక మాట పలికితే చాలు, జరగాల్సిన కార్యాలన్నీ జరిగిపోతాయి. ఆయన నమ్మదగిన వాడు. తిండి తిప్పలు మానేసి దిగులు పడి ఆలోచించి జుట్టు ఊడిపోయి అవసరం లేదు. నేను దేవునికి వెళ్ళి కాచుకున్నాను, దేవుడు కార్యాల కోసం చూస్తున్నాను, నా తండ్రి ఏదో ఒక విధంగా నాకు దారి చూపిస్తాడు. ఆ నిర్ణయకాలం వచ్చేంత వరకు నేను ఓపిక పడతాను. నేను ఆత్మహత్య చేసుకోను, ఇంటి వాళ్ళని ఇబ్బంది పెట్టను, బయట వాళ్ళని ఇబ్బంది పెట్టను. దేవుడు నా పక్షాన కదిలేంత వరకు ఆయనకే మొరపెడతాను. తిడితే తిట్లు తింటాను, కొడితే దెబ్బలు తింటాను, నా ముఖం మీద ఊస్తే ఊపించుకుంటాను. ఎందుకంటే ఇవన్నీ నాకు సాక్ష్యాలుగా నిలబెడతా అన్నాడు నా దేవుడు. నేను యేసయ్య మాట నమ్ముతా అని పట్టుబట్టాలి. అంతేకాని చచ్చిపోతే పోయిద్ది, ప్రాణం తీసుకుంటే పోయిద్ది, ఈ మాటలు పడలేను, ఈ మాటలు అనుభవించలేను అంటే మరి అద్భుతాలు ఎలా చూస్తావు? ఇంకేం విశ్వాసం నీది? ఎదురు చూడాలి. ఎప్పటిదాకా అంటే దేవుడు కదిలిందాకా ఎదురు చూడాలి. అది రేపే కావచ్చు, ఎల్లుండే కావచ్చు. ఎవరికి దయ పుట్టిస్తాడో, ఎవరికి ఏ కార్యం చేస్తాడో, ఎవరి హృదయంలో ఏ మమత పుట్టిస్తాడో, ఎటువైపు నుంచి నీకు సహాయం అందిద్దో.